మూవ్ అవుతారా?
బ్యానర్ ఎదురు పెట్టిన ఒకసారి బ్యానర్.
ప్లాస్టిక్ కవర్ 120 మైక్రాన్ల కన్నా తక్కువ ఉన్నది.
సహకరించాలి మీరు కూడా. ఇదేనా మీ షాప్? ఇదేనా? ఇక క్లాత్ కూడా ప్రొవైడ్ చేసి ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెడుతున్నాం కాబట్టి అవి కూడా వస్తుంటాయి. మీకు రేటు పెద్ద ఇదే ఉండదు.
చెప్పండి. అవి ఇవి మీరు ప్లాస్టిక్ బెలూన్స్ కానీ, ప్లాస్టిక్ ఫ్లాగ్స్ కానీ, ఇవి ఉన్నాయి కదా, డెకరేటివ్ ఐటమ్స్ కానీ, క్యాండీస్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి
కొనుక్కుంటే కవర్లు ఇస్తున్నారా? ఏమైనా కొనుక్కుంటే కవర్లు ఇస్తారా?
కవర్ ఇయ్యే సార్.
వెరీ గుడ్, వెరీ గుడ్. అక్కడ నుంచి స్టార్ట్ చేయండి.
కాయలు కాదీయాలి చెట్టు కాయలు బాబయ్య.
మేడం గారు కొంచెం క్యాప్, మేడం గారు క్యాప్ తీయరా? క్యాప్ క్యాప్ కింద కూర్చోండి.
సరే, thank you sir. తమ ఆదేశాల ప్రకారం ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఏడీసీ గారు వాల్ పెయింటింగ్ వేయించండి. వాల్ పెయింటింగ్లో ఫోన్ నెంబరు. ఎస్. అదేవిధంగా వాటర్ సప్లై ప్రాబ్లం అయితే concern deputy secretary phone number, fitter phone number. అట్లా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సేవలు నాలుగైదు చోట్ల పెయింటింగ్ వేయించండి. ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే, పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సొంత పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
సేవ్ చేసి పెట్టుకుంటాం, రేపు దేనికైనా వాడతామని చెప్పి అక్కడ నుంచి మనకు మొదలు అవుతుంది. కరెక్టే కదా లేడీస్? సో ఇవి మనం మస్టర్డ్ వాడతాము, దీన్ని జీరా పొడికి వాడతాము అని చెప్పేసి ఆ స్పూన్ అంతా దాచుకుంటారు. And the kind of paper plates packing ఎట్లా వస్తున్నాయి అవన్నీ మనకి డేంజరస్. అందులో తినడం మనకి డేంజరస్, అది వాడడం చాలా డేంజరస్. అందువల్ల మీరు అది సేవ్ చేసుకోక్కర్లేదు. ఇవాళ మనం ఏం చేయాలి? All the ladies here in this group అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, కిచెన్కి వెళ్ళి అలాంటి ప్లాస్టిక్కి పాపకి స్ట్రాలో తాగుతూనే నచ్చుతుంది కాబట్టి నా ఇంట్లో కూడా ఉంది, నేను కూడా ఇప్పుడు మారుస్తున్నాను, మీ అందరూ కూడా మార్చుకోవాలి. స్ట్రాస్ ఉన్నాయా, పేపర్ ప్లేట్స్ ఉన్నాయా, ఎవరో ఒకరు గెస్ట్ రేపు వస్తారు అప్పటికి మనం పెట్టుకుంటామని ఎక్సెస్గా ఇచ్చిన స్పూన్స్ కానీ అవన్నీ మీరు మున్సిపల్ వాళ్ళు వస్తారు ఇచ్చేయండి, హ్యాండ్ ఓవర్ చేయండి. అవి మంచిది కాదు, అవి వాడడం వల్ల ఏం ఉపయోగం కూడా లేదు. దానికి బదులు ఆల్టర్నేటివ్ ఒక స్టెయిన్లెస్ స్టీల్ స్పూన్ మీరు ఉంచుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. మీ అందరికీ అది నాకంటే బాగానే తెలుసు. సో అందువల్ల మనం మార్పులు చిన్న చిన్న మార్పులతోనే మనం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు బ్యాన్ పెట్టడము, బ్యాన్ ఆల్రెడీ ఉంది, పెనాల్టీ వేయడము ఎంతసేపు మాకు, కానీ మార్పు మీ దగ్గర నుంచి రావాలని ఈ ప్రోగ్రామ్ని మీ దగ్గరికి తీసుకెళ్లాలన్నది మన సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్. సో మీ ఇంటింటికి వచ్చి మీకు చెప్పి మీ వల్ల మార్పులు రావాలి, కానీ మేము బ్యాన్ చేసి ఈ రోజు పెనాల్టీ వేసి ఎవరు ఎంత స్పూన్ ఉందో అన్ని బ్యాన్ చేయండి చెప్పడం అది కాదు. అందువల్ల ప్రతి ఒక్కరు మీకోసమే ఇవి చేస్తున్నాము. మనం ఎక్కడైనా షాపింగ్ వెళ్ళినప్పుడు క్లాత్ బ్యాగ్, చాలా అందమైన క్లాత్ బ్యాగ్ ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి. 50 రూపీస్ 60 రూపీస్కి ఆ మంచి బ్యాగ్లు దొరుకుతున్నాయి. మర్చిపోకుండా మీరు కూరగాయలు కొనడానికి వెళ్తే ఒక బ్యాగ్ చేతిలో పట్టుకొని వెళ్తేనే సగం అలాంటి 120 మైక్రోన్ అలాంటి ప్లాస్టిక్లో మనం యూసేజ్ తగ్గించవచ్చు. ఇలాంటి చాలా అందమైన బ్యాగులు ఉన్నాయి, అందరికీ ఇష్టం, ఇప్పుడు చాలా మంది వాడుతున్నారు కూడా. కానీ మనం మర్చిపోతాం, మనం షాప్కి వెళ్ళి హడావడిలో వెళ్ళి అక్కడ ఏమి తీసుకోవడం వెళ్ళి సరే ఉండదు ఇవ్వండి చెప్తున్నాం. సో ఇలాంటి జూట్ బ్యాగ్ కానీ క్లాత్ బ్యాగ్ కానీ మీరు వాడడం మొదలు పెడితే చాలా తగ్గిపోతుంది. అది కాకుండా ఒకసారి కిచెన్కి వెళ్ళి ఏదైతే మనం స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్స్ మార్చుకోవచ్చు అవన్నీ మీరు ఇమీడియట్గా మార్చుకోవడానికి మీ అందరూ నాకు ప్రామిస్ ఇవ్వాలి. మీ ఫ్రెండ్స్కి చెప్పాలి, మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో డిస్కస్ చేయండి. స్టూడెంట్స్ మీ స్కూల్లో ఎక్కడెక్కడ ప్లాస్టిక్ వాడుతున్నారు, మీరు ఏమేం ప్లాస్టిక్ వాడుతున్నారు, అందులో ఇలాంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు లంచ్ బ్యాగ్లో తీసుకెళ్తే అవన్నీ మానేసి అన్ని క్లాత్ బ్యాగ్ మార్చడానికి మీరు కానీ మీ అమ్మ నాన్నకి కూడా మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉన్నాయి. ఓకే.
కలెక్టర్ గారికి, అలాగే నగర మేయర్ గారికి, అలాగే డిప్యూటీ మేయర్లకి, అలాగే ఇతర అధికారులకి, కమిషనర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు. ఏదైతే ఈ రోజున స్వచ్ఛాంధ్ర భారత్ కార్యక్రమంగా భాగంగా మరి ప్రతి మూడో శనివారం కూడా ఆంధ్రప్రదేశ్ లో చేయాలి అనే ఉద్దేశంతో ఏదైతే కంకణం కట్టుకుని చేస్తున్నామో అందులో ఇవాళ ఏదో ప్లాస్టిక్ నిర్మూలన కోసం మరి ఈ కార్యక్రమం పెడుతుంది.
జరిగింది. మరి మీరందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. ఏదో ప్రతి మూడో వారం కార్యక్రమం చేస్తున్నాం అనేది కాదు, ప్లాస్టిక్ వల్ల ఏ అనర్థాలు వస్తాయనేది మీరందరూ కూడా ప్రజలకు వివరించవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరూ కూడా ఏదైతే గృహిణులుగా మీ అందరికీ కూడా తెలుసు, వాడకం ఏంటంటే మీరే వాడతారు. ఇవాళ మనం బయటికి వెళ్తున్నాం అంటే ఏ వస్తువు తెచ్చుకున్నా సరే కంపల్సరీ దాన్ని మనం క్యారీ బ్యాగ్ అని చెప్పి అందులో తెచ్చుకోవడం జరుగుతుంది. మరి ఆ క్యారీ బ్యాగ్లు వాడకాన్ని మనం ఎంతవరకు తగ్గించాలనేది మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎక్కడికైతే ఇందాక పప్పు ఉమా గారు చెప్పారు, డెఫినెట్ గా ఏదైతే మనం కూడా కర్రీ పాయింట్స్ వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా సాంబార్ అవ్వచ్చు, వేరే పప్పు అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు, దాన్ని కూడా మనం క్యారీ బ్యాగుల్లో తీసుకొస్తున్నాం. దానివల్ల హీట్ దాంట్లో నుంచి వచ్చే ప్లాస్టిక్ మన దాంట్లోకి వెళ్ళి మనకి ఏ విధమైన జబ్బులు వస్తున్నాయి అనేది డాక్టర్లు కూడా ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. గతంలో పూర్వకాలంలో ఏదైనా వచ్చింది అంటే, ఒక జబ్బు వచ్చిందంటే అది జ్వరం దగ్గు అయితే కషాయాలు తగ్గేది. ఏదైనా ఒక మాత్ర ఊరు మొత్తం మీద ఒక మెడికల్ షాప్ రెండు మెడికల్ షాప్ లో ఉండే, ఇవాళ సందుకు ఒక మెడికల్ షాప్ వచ్చిందంటే దానికి కారణం మనమే అనేది మీరు అందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. జబ్బుల్ని మనమే కొని తెచ్చుకుంటూ మళ్ళీ మనమే మెడికల్ షాప్కి వెళ్ళి నాకు ఈ విధంగా ఉంటే ఏదో మాత్రం అని చెప్పి మనమే అడుగుతున్నాం. కాబట్టి దీన్ని ప్లాస్టిక్ నిర్మూలన అనేది మనం అందరం కూడా ఏదైతే ఫ్యాక్టరీలు ముందు ఎక్కడైతే అక్కడ చేయాలనేది కాదు, మన వాడకాన్ని తగ్గించుకుంటూ ఉన్నప్పుడు దాని ప్రోత్సాహకానికి అనుబంధంగానే మనం అందరం కూడా డ్వాక్రా సంఘాల ద్వారా మరి అందరం కూడా ఏదైతే స్వయం ఉపాధి కల్పిస్తున్నామో అందులో క్యారీ బ్యాగ్స్ కానీ, ప్లాస్టిక్స్ ఏదైతే దాన్ని నిర్మించడానికి పేపర్ ప్లేట్స్ కానీ ఇవన్నీ వస్తున్నామో దానికి ఉపాధి కల్పించేటట్టుగా మీరందరూ కూడా మీ మీద మీ కాళ్ళ మీద మేము నిలబడేటట్టుగా రేపు రాబోయే రోజుల్లో వాటిని కూడా ఉపయోగించుకోగలిగితే మనం ఏదైతే సప్లై చేయగలుగుతామో అప్పుడు పూర్తిగా నిషేధించడానికి మనం కూడా ప్రతి షాప్ కూడా వెళ్ళి చెప్పచ్చు. ప్రతి ఒక్కరు కూడా దాన్ని తగ్గించడానికి ఏదైతే మనం 100% వాడుతున్నామో నిదానంగా 75%, 50%, 25%, 0% తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. వాళ్ళు మీరు అందరూ కూడా తిరుగుతున్నారు ఊర్లో, ఎక్కడ చూసినా సరే ప్లాస్టిక్ లేని చెత్త కుప్ప ఎక్కడైనా కనిపిస్తుందంటే మీ అందరూ కూడా తెలుసుకోవచ్చు. మరి కోవిడ్ వచ్చిందంటే ఎందుకు వచ్చింది అనేది ఇవాళ కూడా మన ఎవరికి తెలియని పరిస్థితి. కానీ కోవిడ్ టైంలో మటుకు పరిశుభ్రత అనేది చాలా బాగా జరిగింది. ఎందుకంటే ఎవరో కూడా బయట ఏ చెత్త అయిపోకుండా ఎవరింట్లో వాళ్ళే డెవలప్ చేసుకుని బయట పడేశారు. అదే విధంగా మనం ఏదైతే ఆ టైంలో మనం అన్ని కూడా ప్రిన్సిపల్స్ మెయింటైన్ చేసామో అదే విధంగా చేస్తే భవిష్యత్తులో మనం అందరికీ కూడా ఏ ఇబ్బంది రాకోకుండా మరి అన్ని కూడా మనం బాగుంటాం, మన ఆరోగ్యం బాగుంటుందని మీరు అందరూ కూడా గమనించి డెఫినెట్ గా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ లో కార్యక్రమంలో మీరందరూ కూడా దాన్ని బాధ్యతాయుతంగా చేయాలి, ప్రతి ప్రజలకి తెలియపరచాలని సందర్భంగా మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. Thank you.